ప్రియులారా, ఈ రోజున మనుషుల మధ్య మనుషులు, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెండ్ల మధ్య ప్రేమలు చల్లారిపోతున్నాయి. ప్రేమలు నాడున్న ప్రేమలు నేడు లేవు. ఒకానొక సందర్భంలో అన్న వస్తే తమ్ముడు ఎంతో ప్రేమించేవాడు. అక్కోళ్ళు వస్తే ఊరు నుంచి, భర్తల ఊర్ల నుంచి వస్తే ఎంతగానో ప్రేమించేవాళ్ళు, చెల్లాన్లు ప్రేమించేవాళ్ళు. ఏమైపోయినాయి ఆ ప్రేమలు? ఈరోజు ప్రేమించాలంటే ఏం చూస్తున్నారు తెలుసా? ఎనికిలా ఆస్తుందా, వాని ఆస్తి మనకేమన్నా వస్తుందా, మా తమ్ముడు ఏమన్నా ఇస్తాడా, మా అన్న ఏమన్నా ఇస్తాడా అని ఇలాగ ఆలోచన చేసుకునే వాళ్ళు ఉన్నారు. నిజమైన ప్రేమ ఎవరు చూపించలేకపోతున్నారు, ఎవరు చూపించలేకపోతున్నాం. ఎందుకో ఇలా తయారైపోయింది లోకం ప్రియులారా. మరి ఇది ఇలాగుంటే కొంతమంది ఒకరి ఆస్తులను ఒకరు దోచుకుంటారు. అన్న ఆస్తిని తన అన్న ఆస్తిని తమ్ముడు దోచుకుంటున్నాడు, తమ్ముడు ఆస్తిని అన్న దోచుకుంటున్నాడు. ఏంటి ప్రియులారా ఇది? ఇది కాదా ప్రేమ? మీలో అనేకుల మధ్య ప్రేమ చల్లారుననే మాట నెరవేరట్లేదా? నిజం కాదా ఇది ప్రియులారా? ఆలోచిద్దామా? మరి ఇట్లాంటప్పుడు మనం ఏం చేయాలా? ఆ ప్రేమను సంపాదించుకోవాలా? ఆస్తులు ఏమైనా మనతో ఉంటాయా? మనం ఏమన్నా ఎల్లకాలం వాడుతూ ఉంటామా? నువ్వు సంపాదించి అక్రమంగా నువ్వు సంపాదించుకునేది అన్నను మోసం చేసి, తమ్మును మోసం చేసి దోచుకున్న భూమి నీ దగ్గరే ఉంటుందా? నువ్వు ఒక రోజున విడిచిపెట్టిపోతావు సోదరుడా. ఇది గ్రహ గ్రహించుకో, ఈ మాటలు విను. ఈ భూమి నీకు నీకు శాశ్వతం కాదు, నీవు దేవునికి శాశ్వతం, నీకు దేవుడు శాశ్వతం. ఇది గుర్తుపెట్టుకో. ఈ భూమి మీద నుండి నువ్వు ఏది చిల్లిగవ్వ పట్టకపోలేవు. ఆఖరికి నువ్వు కట్టుకున్న మొలతాడు కూడా తెంచేయాల్సి వస్తుంది. నువ్వు ప్రేమించిన నీ శరీరమే నిన్ను వదిలిపెట్టిపోతుందన్నమాట నీకు గ్రహింపు లేదా? అర్థం చేసుకో. నీకు శాశ్వతమైనది ఒకటే, అది దేవుని రాజ్యము, దేవుడు. మరి అలాంటి దేవుణ్ణి నువ్వు పక్కన పెట్టేసి ఇలా ఆస్తులన్నీ సంపాదించుకోవాలని అక్రమదారులు, ఆ దొడ్డుదారులో వెళితే వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది తెలుసా? దురాశ గర్భమును ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనును అంటుంది. అయ్యో, రెండో మరణం, వేదన, భయంకరమైన బాధ, నరకం. ఆ స్థితి తప్పించబడాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే ప్రేమ సంపాదించుకో, ప్రేమ అయిన దేవుని తెలుసుకో, ప్రేమలో బ్రతుకు, అన్నను ప్రేమించు, తల్లిని ప్రేమించు, తండ్రిని ప్రేమించు, అందరినీ ప్రేమించు, అందరితో ప్రేమ కలిగి నడుచుకో సోదరుడా. ఇంతకంటే ఏముంది చెప్పండి సోదరుడి? గమనించండి, దేవుని కోసం బ్రతకండి, ప్రేమను పెంపొందించండి. ప్రేమ చల్లారుతున్న దినంలో ప్రేమను వృద్ధి చేసుకోనండి. అంటే నీ భక్తిని కాపాడుకో. ఏది మనంట రాదు, దేవుడే మనకు శాశ్వతం. మరణమును జయించి మృత్యుంజయుడే లేచిన ఆ పరలోకనాథుడే యేసయ్యే మనకు అన్నిటికీ శరణం. ఆయన మనకుంటే చాలు, ఆయనే మన ఆస్తి. దేవుడు అటు కృపలో మీ అందరిని నడిపించి మారు మనసు కలుగజేసి ఆయన కోసం బ్రతికింపజేయను గాక. ఆమేన్.